Jaggayyapeta మండలం చిలకల్లు గ్రామంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ 220 కేవీ మరియు 33/11 కేవీ సబ్ స్టేషన్ వద్ద వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మరియు నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు. ఈ సందర్భంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఇప్పుడున్న అధికార పార్టీ మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచమని ఎన్నికల ముందులో ప్రజలకు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం నేడు ట్రూ యాప్ ఛార్జీల పేరుతో సామాన్యమైన పేద ప్రజల్ని నడ్డు విరుస్తుందని, ఈ ట్రూ యాప్ ఛార్జీల ప్రభుత్వం తీసుకున్న విద్యుత్ ఛార్జీల పెంపు నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో విద్యుత్ ఛార్జీలను పెంచబోమని హామీని తుంగలోకి తొక్కిన చంద్రబాబు నాయుడు అంటూ వ్యాఖ్యానించారు. ఈ 6 నెలల్లో 15,485.36 కోట్ల భారం ప్రజలను మోసం చేయడంలో బాబు బ్రాండ్ అంబాసిడర్ గా నిలిచారని వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లు ఎస్సీ ఎస్టీ వారికి అందించిన విద్యుత్ ఛార్జీను ఇప్పుడు పాత బకాయిలుగా చూపిస్తూ బలవంతంగా వసూలు చేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని కోరుతూ స్మార్ట్ మీటర్లను ఏర్పాటుకు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, లేని పక్షాన ప్రజల తరఫున ఎంతటి పోరాటానికైనా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ సిద్ధం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా మహిళా అధ్యక్షురాలు సంపత్ విజిత్, వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చెల్లా వైకుంఠరావు, వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శులు మాతంగి నాగబాబు, వేముల మల్లేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షులు బూడిద నరసింహారావు, ఎస్టీ సెల్ అధ్యక్షులు లాహోరి బద్దు నాయక్, సీనియర్ నాయకులు మాండవ శ్రీనివాస్ గౌడ్, కన్నుముల్ల శ్యాముల్, వైఎస్ఆర్సీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు వట్టెం మనోహర్, మాజీ పట్టణ పార్టీ అధ్యక్షులు Chowdavarapu Jagadish, municipal vice chairman Firoz Khan, Kanakadurgamma అమ్మవారి దేవస్థానం డాక్టర్ నంబూరి రవి, అనబత్తుల శ్రీనివాసరావు, మోరే దుర్గా ప్రసాద్, గోగుల వినోద్, దొంగల జానకిరామయ్య, ఉపేంద్రారెడ్డి, మైలా రామకృష్ణ, వెంకయ్య, స్థానిక నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మహిళా సోదరిమణులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉందో వారు పెంచినటువంటి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచాము అని చెప్పి రాష్ట్రం మొత్తం కూడా తిరిగి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత ఇప్పటికే 2 పర్యాయాలు ట్రూ అప్ ఛార్జీలు సుమారుగా 15,500 కోట్ల రూపాయలు ఇవాటి వరకు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజానికం మీద, వినియోగదారుల
కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ party down down Chandrababu, down down Chandrababu, down down Pawan Kalyan, down down Pawan Kalyan, down down.